సార్ ఆగండి సార్.
నువ్వు ఫోటోలో చూసావా? చూడలేదు.
అది చూసి పెట్టి తీస్తాడు.
ఇంపార్టెంట్ మీకు ఇంట్లో అన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అయినప్పటికీ కూడా ఏదైతే మన సిబ్బంది చెప్పారో దాన్ని అనుగుణంగా మీరందరూ కూడా చక్కగా హాజరవడం జరిగింది. అందుకని ఈ రోజు ప్రత్యేకంగా ఏంటంటే అక్టోబర్ రెండు అనేటప్పటికెల్లా అందరికీ గుర్తొచ్చేది ఏంటంటే మన మహాత్మా గాంధీ గారి యొక్క జన్మదినం. అందుకని ఆయన యొక్క స్ఫూర్తిని మనం తీసుకుంటూ ఏ కార్యక్రమాలు అయితే చేస్తూ, ఇందాక మనకు పెద్దలందరూ చెప్పారు, అక్కడ ఏమని చెప్పారు, దేశంలో స్వాతంత్రం రావడానికి అహింసా పద్ధతిలో కృషి చేసినటువంటి మహానుభావుడు కనుక తన్ని మహాత్ముడుగా మనం అందరం కూడా గౌరవించుకుంటున్నాం. తన పిలుపు మేరకు ఏమ ఏంటి, స్వచ్ఛత కావాలి, గ్రామాల్లో పరిశుభ్రత ఉండాలి గ్రామాల్లో. ఎందుకంటే పట్టణాలకి పట్టుగొమ్మలు గ్రామాలు కనుక గ్రామాల్లో ఉన్నటువంటి పరిసరాలు శుభ్రంగా ఉండాలి, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి. అప్పుడు మాత్రమే అంతా కూడా దేశం మొత్తం ఆరోగ్యంగా ఉంటుంది. ముందుగా రూపుమాపాలి అంటే వ్యక్తిగత పరిశుభ్రత కావాలి, ఇంట్లో పరిశుభ్రత కావాలి.